నా పేరు భాగ్యలక్ష్మి అండి. నేను మంచి పుస్తకం కోఆర్డినేటర్గా చేస్తున్నాను. అయితే ఈ పుస్తకాలని తయారు చేయటంలో ఉండేటువంటి దీని వెనకాల చాలా ఆలోచనలు ఇవన్నీ వెళుతూ ఉంటాయి. చాలామంది అనుకుంటారు పిల్లలకి ఏ వయసులో పుస్తకాలు అలవాటు చేయాలి అని అనేది చాలామందికి పేరెంట్స్కి కానీ పెద్దవాళ్ళకి, అమ్మమ్మలకి, తాతయ్యలకి క్లారిటీ లేదు. కానీ యాక్చువల్గా మనం వాళ్ళకి పుస్తకాలని చూపిస్తూ బొమ్మల్ని చూపిస్తూ మనం ఇది చేస్తే కనుక వీక్స్ బేబీ, అంటే వారాల పాపల దగ్గర నుంచి మీరు ఇంట్రొడ్యూస్ చేయొచ్చండి. దానికి అంటే ఆ పుస్తకాల్లో బొమ్మలు చూడటం అది అలవాటైతే కనుక వాళ్ళకి అసలు ఆ ఎంజాయ్మెంట్ ఆ ఇది వేరు. మనం ఆ పుస్తకాలని ఇంట్రొడ్యూస్ చేయడం ఎట్లా చేస్తున్నాం ఏంటి అని అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ థింగ్. అంటే వాళ్ళకి అందుబాటులో ఉంచాలి, చింపేస్తారు. ఇప్పుడు కొత్తగా నేను చూశాను పుస్తకాలు క్లాత్ మీద ప్రింట్ చేసి వస్తున్నాయి. అంటే పుస్తకాలు అంటే పుస్తకం కాదు, ఒక బొమ్మ ఉంటుంది, ఆ బొమ్మ క్లాత్ మీద ఉంటుంది, క్లాత్ తోటి బుక్ లాగా కుట్టుంటుంది. అంటే పిల్లలకి, నెలల పిల్లలకి, వారాల పిల్లలకి అవి ఎంత మెత్తగా ఎంత మంచి హాయిగా ఉంటాయి. అట్లాంటి పుస్తకాలను కూడా నేను చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. అంటే మనం ఏ వయసులో ఇప్పుడు ఇంకా మా వాళ్ళు చిన్నవాళ్ళే అని అనేటువంటిది, లేదా ఇది వీళ్ళ వయసు కాదు, ఇంకా ఆ వయసుకి రాలేదు పుస్తకాలను అనేటువంటిది అస్సలు ఆలోచన మన మైండ్లోంచి తీసేసేయాలి. అది తీసేస్తే కానీ మనం పుస్తకాల గురించి పిల్లలకి ఇష్టంగా కానీ లేకపోతే ప్రేమతో కానీ ఏదైనా ఇంట్రొడ్యూస్ చేయగలుగుతాం. మనం పుస్తకాన్ని చూపిస్తూ బొమ్మలు చూపిస్తూ వాళ్ళకి ఇది చేస్తూ ఉంటే రాత్రిపూట పడుకునేటప్పుడు లేకపోతే పిల్లల్ని పడుకోబోయేటప్పుడు నెలల పిల్లలు కూడా చాలా ఆసక్తితో చూస్తూ ఉంటారు. అట్లా మా దగ్గర పుస్తకాలని తీసుకుని చదువుతూ అట్లా పెరిగినటువంటి పిల్లలు ఉన్నారు. ఇందాకే ఒక అబ్బాయి వచ్చాడు, తను 2 years బేబీగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం వచ్చి మా దగ్గర పుస్తకాలు కొనుక్కుని వెళ్ళారు వాళ్ళ పేరెంట్స్. అట్లా పుస్తకాలతో ఎదిగి ఇప్పుడు గ్రాడ్యుయేషన్ చేస్తున్నాడు ఆ అబ్బాయి. అట్లా అంటే పుస్తకాలని ఏ వయసులో ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం అని అనే దానికంటే కూడా ఎట్లా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము అని అనేటువంటిది చాలా ముఖ్యం. పిల్లలకి ఆ పేర్లు కూడా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, పుస్తకాల పేర్లు కూడా. ఆ పుస్తకాల పేర్లు చెప్తారు, ఆనంది ఆశ్చర్యం అని చెప్తారు, కదిలే టోపీ అని చెప్తారు, రాబీ అని చెప్తారు. అట్లా మనం వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు, మనం ఆ కథని చెప్తూ ఉన్నప్పుడు, ఆ కథని చెప్పిన తర్వాత మనం వాళ్ళకి అంటే ఒక పుస్తకం ఉంది, ఇది అమ్మ రాబీ ఎదురు, ఈ రాబీ అనే పుస్తకం ఉంది. ఇది అంటే దీంట్లో నా పేరు రాబీ అనేతోటి మొదలవుతుంది. నా పేరు అని అంటే పిల్లలు రాబీ అని చెప్తారు. నాన్న పిలుస్తాడు బాబు అంటే మనం అడుగుతూ ఉండాలి, వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట సమాధానాలు. అట్లాగే అమ్మ అంటుంది బంగారు కొండ, అట్లా అనుకుంటూ మనం ఆ మాటలు అందిస్తూ ఉంటే వాళ్ళు వాటిని చెప్పుకుంటూ ఉంటారు అనమాట. ఆ పుస్తకం మొత్తం చెప్పగలుగుతారు వాళ్ళు. మీరు ఎక్కడైనా మొదలు పెట్టండి, ఎక్కడైనా ఎండ్ చేయండి, అది మొత్తం వాళ్ళు మనం అందిస్తూ ఉంటే చెప్పగలుగుతారు. దానికి వాళ్ళకి మాటలు వస్తే చాలు, అంతకంటే ఇంకేం అవసరం లేదు. అంటే మనం వారాల పిల్లల్ని చూసాము, బొమ్మలు ఇంట్రడ్యూస్ చేయటము. తర్వాత నెలల పిల్లల్ని చూసాము, బొమ్మలతోటి కథలు చెప్తూ వాళ్ళకి చూపిస్తూ మనం చెప్పడం. ఇప్పుడు ఇంకొంచెం పెద్ద పిల్లలు అంటే ఏడనర్థము ఏడాది అట్లా పిల్లల్ని మనం అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు ఆ వయసు నుంచి మనం మొదలు పెట్టుకుంటే ఇప్పుడు ఏడాది ఏడనర్థం పిల్లల దాకా వచ్చాం. ఆ తర్వాత వచ్చినాక మనము వాళ్ళకి వదిలేస్తే కనుక పుస్తకాన్ని తిప్పుతూ ఆ కథ ఎంత మట్టుకు ఉందో ఆ పేజ్లో అనేది ఆ బొమ్మను బట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు. పుస్తకాన్ని ఆటోమేటిక్గా పేజ్ని తిప్పుకుంటూ ఉంటారు. అది తర్వాత వయసు. ఆ తర్వాత అంటే వాళ్ళకి ఫ్రీగా వాళ్ళ కళ్ళకి ఎదురుగ్గా కనిపించేటట్టుగా ఆ లెవెల్లో, అంటే మనం చాలామంది ఇళ్లల్లో పుస్తకాలు కొంటారు కానీ ఎక్కడో పైన అద్దాల బీరువాల్లో అల్మర్లలో పెడతారు, దానివలన ఉపయోగం ఉండదు. అట్లా పెట్టడం వలన మీ అద్దాల బీరువాలను అందంగా డెకరేట్ చేసుకుంటారేమో కానీ పిల్లలకి అందుబాటులో ఎప్పుడంటే వాళ్ళు ఆ పుస్తకాన్ని తీసుకుని చూసుకునేటట్టుగా ఉండాలి. అట్లా అలవాటు చేస్తే కనుక పిల్లలు పుస్తకాలు చింపుతారు అనేటువంటి ఒక మిస్కాన్సెప్షన్ ఉంది. మిస్కాన్సెప్షన్ నుంచి కూడా బయటపడాలని అంటే పుస్తకాలు పిల్లలకి అందుబాటులో ఉండాలి, ఎప్పుడంటే అప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఆ చింపడం అనేటువంటిది ఒక స్టేజ్ ఉంటుంది. అది ఏంటంటే ఆ పుస్తకం ఇట్లా చింపుతున్నప్పుడు ఆ పేజ్ ఒక రకమైన సౌండ్ చేస్తుంది, ఆ పేపర్. ఆ సౌండ్ వినడం వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు మ్యాగజైన్స్ వస్తాయి, సండే మ్యాగజైన్స్ అట్లాంటివి. ఆ మ్యాగజైన్స్ని ఇస్తే కనుక ఆ పుస్తకాలని చింపుకోవడం చూసుకోవడం అది అలవాటు అయిపోతుంది. ఆ తర్వాత మీకు పుస్తకాలని చింపరు. ఆ చింపడం అనేటువంటి దాంట్లో కూడా వాళ్ళు ఒకటి ఏదో నేర్చుకుంటున్నారు, ఆ సౌండ్ ఎట్లా ఉంది, ఆ పుస్తకం టెక్స్చర్ ఎట్లా ఉంది అని అనేటువంటివి అవన్నీ కూడా నేర్చుకుంటున్నారు. అంటే ప్రతి దాంట్లోనూ ఒక రకమైనటువంటి ఇది దగ్గరగా అంటే ఇట్లా పట్టుకుని చూసుకుని ఫీల్ అవ్వడం ఇట్లాంటివన్నీ అనేటువంటి అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. పిల్లలు ఎదిగే క్రమంలో, నేర్చుకునే క్రమంలో, కథల్ని వాటిని తెలుసుకునే క్రమంలో అదొకటి ఇంపార్టెంట్ అనమాట. ఆ తర్వాత లెవెల్కి వచ్చేసరికి పిల్లలు కొంచెం అక్షరాలను గుర్తుపడతారు అనుకోండి. వాళ్ళకి పుస్తకాలని చదవడం రాదు, అయినా కానీ మనం పలానా టైటిల్ మనం చెప్తే కనుక, మంచం కింద అనే టైటిల్ మనం చెప్తే కనుక ఆ పుస్తకం ఎక్కడుందో వాళ్ళు తీసుకొచ్చేస్తారు. చదవడం రాదు కానీ ఆ ప్యాటర్న్ గుర్తుపడతారు, ఆ బొమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అంటే బొమ్మల్ని చదవడం అని అనేటువంటిది చదవటం కంటే ముందు స్టేజ్ బొమ్మల్ని చదవడం అని అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ బొమ్మల్ని చదవడం, వాళ్ళు ఎంత బాగా బొమ్మల్ని చూసుకుంటే అంత బాగా అక్షరాలని కానీ వీటిని కానీ ఇది చేయగలుగుతారు. ఆ మంచం కింద అనేటువంటిది ప్యాటర్న్ వాళ్ళు గుర్తుపట్టారంటే ఆ మా అనేది ఎక్కడున్నా గుర్తుపట్టగలుగుతారు. అట్లాంటివి చా అనేది ఎక్కడున్నా గుర్తుపట్టగలుగుతారు. అట్లా అంటే వీళ్ళు వరుసగా నేర్చుకోనే అవసరం లేదు అక్షరాలు నేర్చుకోవాలంటే. సో ఆ రకంగా వాళ్ళు మెల్లంగా పుస్తకాలని చదవడానికి కూడా అలవాటు పడతారు. ఆ చదవడం మొదలుపెట్టే క్రమంలో మొదటి స్టేజ్లో ఏంటంటే బొమ్మలు ప్రధానంగా పెద్దగా ఉండాలి, ఫాంట్ సైజ్ పెద్దగా ఉండాలి, మ్యాటర్ తక్కువగా ఉండాలి. అటువంటి పుస్తకాలని మనం మొదటగా ఇంట్రొడ్యూస్ చేస్తే కనుక చైల్డ్ ఫ్రెండ్లీగా ఉంటుంది. వాళ్ళు ఒక పుస్తకం చదివిన తర్వాత మళ్ళీ ఇంకో పుస్తకం చదవడానికి అది మోటివేషన్ ఇస్తుంది. సో ఆ రకమైనటువంటి పుస్తకాలను ఎంచుకోవడంలో తల్లిదండ్రులు చాలా చక్కటి ఇది చేసుకోవాలి. వాళ్ళకి తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడగాలి, కనుక్కోవాలి. అట్లాంటివి చాలా ఇప్పుడు చాలామంది చెప్తా ఉంటారు. అట్లాంటివి చూసుకుని తెలుసుకుని ఇది చేస్తూ ఉండాలి. యాక్చువల్గా ఏంటంటే మనకి పేరెంటింగ్ మీద వీటి మీద మనకి సరైనటువంటి పుస్తకాలు తెలుగులో లేవు. పిల్లల్ని ఎలా పెంచాలి ఏంటి అని అనేటువంటి దాని మీద. అంటే అటువంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి పిల్లల్ని యాక్చువల్గా మనం తీసుకుని వస్తేనే వాళ్ళు ఈ లోకంలోకి వస్తున్నారు. సో మీరు తీసుకుని వస్తున్నారు అని అంటే you should enjoy your kid. మీ పిల్లల్ని మీరు సంతోషంగా చూడగలగాలి, ఆ సంతోషాన్ని మీరు అనుభవించాలి, అప్పుడే పిల్లలకు కూడా సంతోషాన్ని ఇవ్వగలుగుతారు. సో మీరు కావాలని తీసుకుని వచ్చినటువంటి పిల్లల్ని మీ బాధ్యత వాళ్ళని హాయిగా సంతోషంగా ఆనందంగా పెంచడం అనేటువంటి బాధ్యత మీరు నెరవేర్చగలను అనుకుంటేనే పిల్లల్ని కనండి, లేకపోతే కనకండి. కొట్టడానికో తిట్టడానికో వాళ్ళు నేర్పించడానికో కాదు, వాళ్ళని సరిగ్గా పెంచగలిగితేనే కనండి. అది నా ఇదే. సో ఆ పిల్లల్ని పెంచేటువంటి ఇదిలో మీరు కూడా చైల్డ్ని ఎంజాయ్ చేయండి, సంతోషం అండి, వాళ్ళతో పాటు ఆనందించండి. అప్పుడు అది ఒకళ్ళు ఇద్దరు చేసేటువంటిది కాదు ఆ పిల్లల్ని పెంచడం అనేటువంటిది. ఇంట్లో ఉండేవాళ్ళు, సమాజము, అందరి బాధ్యత ఉంటుంది. సో అందరూ కూడా పిల్లల్ని పెంచడంలో ఒక రకమైనటువంటి ఆనందాన్ని అనుభవించగలిగితే అంతకంటే మంచి సమాజం ఇంకోటి ఏర్పడదండి.
ఇప్పుడున్న జనరేషన్కి, యూత్కి ఏదన్నా బుక్ గురించి, బుక్ రీడింగ్ గురించి.
Thank you.
ఇప్పుడున్న యూత్ ఎక్కువ డిజిటల్ వైపు ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా, బుక్ రీడింగ్కి అంత ఇంట్రెస్ట్ చూపిస్తలేరు.
అంటే బుక్ రీడింగ్ అదే ఇట్లా చిన్నప్పటి నుంచి మనం ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉంటే, అంటే ఇప్పుడు పిల్లలకి మనం ఇంట్రొడ్యూస్ చేయాలంటే మనం చదవాలిగా ముందు, మనం చదివిన తర్వాత పిల్లలకి ఇంట్రొడ్యూస్ చేయగలుగుతాం కదా.
అవును.
సో మనకు కూడా ఒక రకమైనటువంటి, ఇప్పుడు పిల్లలకి అన్నం తినిపించాలి అని అంటే ఇవాళ ఏం చేస్తున్నారు, టక్కున ఒక ఫోన్లో ఒక రైమ్ పెడుతున్నారు, ఇట్లా ఇది చేస్తున్నారు. సో మీరు తినిపించే వాటిని గురించి ఒక పాటలాగా చేయండి. ఇప్పుడు తను ఏం తింటుంది, ఇప్పుడు ఇదేంటి అని అనేది ఒక ఇదిలో చేస్తూ మీరు అది ఏం పెడుతున్నారో వాళ్ళకి తెలియజేయండి, దాని టేస్ట్ని అలవాటు చేయండి. అది యూట్యూబ్ పెట్టి మీరు రైమ్స్ అవో పెట్టే బదులు ఆ తినిపించేటప్పుడు వాళ్ళకి ఒక వయసు వచ్చిన తర్వాత మెల్లంగా వాళ్ళతోటి, అంటే ఇప్పుడు ఇది ఏంటంటే వాళ్ళని కూడా తీసుకుని తినడానికి అలవాటు చేయండి. వాళ్ళకి అదొక యాక్టివిటీ లాగా ఉంటుంది. కొంచెం పాడేస్తారు, పాడు చేస్తారు, దానికి సిద్ధపడాలి మనం. వాళ్ళకి యూట్యూబ్కి అలవాటు చేస్తున్నామని మళ్ళీ మనమే తర్వాత వాళ్ళని బ్లేమ్ చేస్తాం. ఎందుకు మనం వేరే యాక్టివిటీస్ ఏమీ పెట్టుకోకుండా, పిల్లల కోసం మనం ఆలోచించకుండా మనం వాళ్ళకి అలవాటు చేసి దాన్ని ఇది చేస్తున్నామని అంటే అది సరైన పద్ధతి కాదు కదా. ఇప్పుడు ఇది ఉందనుకోండి, పప్పుచారు అనే పుస్తకం ఉంది. పప్పుచారు కారం జోరు, మండుతోంది నోరు, చెవుల్లో హోరు, మండుతోంది నోరు, అబ్బబ్బ బేజారు. అయిపోయింది. దాంట్లో వాడికి కారం తెలుస్తుంది, పప్పుచారు తెలుస్తుంది, ఇది తెలుస్తుంది. ఆ రకంగా ఇది. అట్లాగే ఇది ఉంది, వీపు మీద సంచి, సంచిలో పుస్తకం, పుస్తకంలో పువ్వు, పువ్వు మీద చీమ, సారీ పువ్వులో చీమ, చీమ తాగే తేనె, కథేమో అయిపోయాయి. సో ఇట్లా చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఉన్నవి అట్లా బొమ్మలు చూపిస్తూ అట్లా చేస్తూ ఉంటే వాళ్ళకి తినిపించేటప్పుడు వాళ్ళకి యూట్యూబ్ పెట్టి తినిపించడం కాదు, మీరు వాళ్ళని ఎంగేజ్ చేస్తూ చక్కగా అవి ఏం తింటున్నారో వాళ్ళకి అలవాటు అయ్యేటట్టు తినేటట్టు, వాళ్ళంతటి వాళ్ళు తీసుకుని తినేటట్టు కొంత ప్రయత్నం చేయాలి. చేసి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగా అన్నిటిని ఉంచగలగాలి. తల్లిదండ్రులు తప్పకుండా పుస్తకాలు చదవాలి. వాళ్ళ వాళ్ళ లెవెల్ పుస్తకాలే కాదు, చిన్నపిల్లల పుస్తకాలు చదవాలి. పిల్లలకి పుస్తకాలను అలవాటు చేయాలని అంటే అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సో అప్పుడు తప్పకుండా యూట్యూబ్లు ఇవి ట్యాబ్లు ఇవి చూడకుండా పుస్తకాలని చూడగలుగుతారు పిల్లలు. మీరు కూడా ముందు యూట్యూబ్ ఇవన్నీ చూడటం మానేయండి, సెల్ ఫోన్లు అవి. అంటే పిల్లల దగ్గరలో ఉన్నప్పుడు వాళ్ళతోటి టైం స్పెండ్ చేయండి. మీ చాట్ చేయటమో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో కాకుండా ఆ రకంగా చేసుకోగలిగితే బాగుంటుంది. పిల్లలు మీ బాధ్యత, మీరు తీసుకుని వస్తున్నారు కాబట్టి ఈ లోకంలోకి, మీరు వాళ్ళంతటి వాళ్ళు రావట్లా, మీ నుండినే మీరు కావాలనుకుంటేనే వస్తున్నారు కాబట్టి ఆ బాధ్యతను సరిగ్గా నెరవేర్చగలగటమే తల్లిదండ్రులుగా మీ ఇది.